చెప్తున్నావు అట్లా.
జర దా, దా, రా, రా, రా.
ఎద్దల ముందర నువ్వు, ఎద్దల ముందర ఉండు.
ఇక్కడ రా, ఇక్కడ
అటు ముందరగో.
ముందర పో నువ్వు.
ఏమన్నది?
లే, నువ్వు ఉండు ముందర ఎద్దల కాడ.
ఏం కాదులే, ఆ పిల్లోడు చూసుకుంటాడు. ఏయ్,
ఏడ తెచ్చిండ్రు మీరు?
ఇవి అనంతపురం. ఏయ్,
అనంతపురం తెచ్చిండ్రా?
తెలియకుండా అది.
ఇది కొత్త మంచాలని బిసిరేది.
ఎంత వయసు ఉంటుంది కోడలివి?
మూడు లక్షలు తెచ్చినాము.
వయసు వయసు ఎంత ఉంటుంది?
ఇవా సంవత్సరం పది ఉంటుందిలే.
అంటే రెండు సంవత్సరాలు ఇంకా తగ్గ లోపే.
ఇంకా రెండు సంవత్సరాలకి రెండేళ్ళు.
రెండు రెండు సంవత్సరాలు దాటితే పళ్ళు వేస్తాయి కదా.
ఏయ్ ఊకుండు.
ఎక్కడ తెచ్చిండ్రి? అనంతపురం తెచ్చిండ్రా?
ఏలలే పల్లెలే,
పల్లెలో తెచ్చిండ్రి.
పల్లెల్లోనే ఈ సంతలో తరంగా పట్టుకుంటే దూళ్ళు సన్న దూళ్ళు పట్టుకుంటే
ఉహు. ఉహు. గడియలు బాగోతాయా?
ఎలా ఇంకా నీకు ఇష్టం వచ్చినట్లనే ఇంకా ఐదు దగ్గర పట్టుకొచ్చినాం దిల్లని.
ఎట్ట కొట్టు. ఉహు.
పనికైనా సరే రాయి అయినా కట్టి చూపిస్తారు.
అంటే ట రాయి కట్టలేదు, ఇంకా టైర్ పెట్టేశారు కదా.
రాయికైనా సరే ఇంకా రాయి కట్టలేదు మేము. టైర్ బ్యాటే రాయి కడితే
ఉహు.
టైర్ దొక్కుతాను. ఇంకా బండ కట్టలే.
ఉహు. లోపల సరిగ్గా కనపడవు. ఈ సైజ్ ఎంత ఉన్నాయి?
నాలుగున్నర ఇది.
ఇవి సైజ్ ఎంత పెద్దవి?
ఇవా ఇవి యాభై ఎనిమిది, యాభై ఏడున్నర అర్ధించు యాభై ఏడున్నర.
ఆ. ఇది యాభై ఎనిమిది, ఇది యాభై ఏడున్నర.
ఈ వాడు ఏంది ఎట్లా పడుతున్నావు?
ఇది ఇది యాభై ఏడున్నర ఉంది కదా. యాభై
ఏడున్నర.
యాభై ఏడున్నర, యాభై ఎనిమిది, అది యాభై నాలుగు,
ఏడున్నర. ఆ. ఇది యాభై ఎనిమిది సైజు,
యాభై ఎనిమిది.
యాభై.
సరే సరే,
ఇది యాభై నాలుగు. అంటే నీకు రేటు సరిపోయేది వస్తే అమ్ముతావు.
రేటు సరిపోతే అమ్ముతానన్న.
సరిపోతాయి.
ఉమ్, ఎంత అడిగారు ఇప్పుడు?
రేటు రేట్ ఏం చెప్తున్నావు?
రేటు ఎనిమిది ఎనిమిది ఇరవై ఎనభై చెప్తాంటే ఇప్పుడు ఫైనల్ కరెక్ట్గా అంటే ఐదు నలభైకి అడిగినారు.
ఎనిమిది. ఎంత అడిగారు ఇప్పుడు ఫైనల్గా? ఎంత అడిగారు ఎవరన్నా అడిగారు? ఐదు నాలుగు అడిగారు.
ఐదు నలభైకి మేమైతే ఇంకా ఏడు పైన అయితే ఇస్తాం మేము.
ఎవరు? ఎ- అడిగింది ఎవరు? అడిగింది ఎవరు అడిగారు?
ఆయన గుంటూరు ఆయన, ఇంతకుముందు మంది నిరుడు పాత దూడ గొడవైన ఆయన
అడిగాడు, ఐదు లక్షలకు అడిగాడు.
గుంటూరు వాళ్ళే.
ఉహు.
మంది తోలుతంటే దాన్ని నాలుగు ఇరవైకి ఇంటికాడని గొడవైనారు.
ఉహు.
అదే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఒకటి పట్టపోయినారు.
ఉహు.
ఒకటి వాట పోయింది.
ఉహు.
ఒకటి నాలుగు వచ్చింటే పక్కన అమ్ముతుంది.
ఉహు.
అది రన్నం లేక దిగలేదులే.
ఉహు.